హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తాతల కాలం నుంచి ఆయుర్వేదం చేస్తున్న కుటుంబం మాది. ఈరోజు ఎంతో అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతాలలో అద్భుతమైనది ఒక్క చెట్టుని మీకు పరిచయం చేయబోతున్నా. ఇది ఈరోజు మానవాళి ఎదుర్కొన్న సమస్యలలో డెంటల్ పయోరియా, నోటి దుర్వాసన. అలా జేబులో ఒక జేబులో పేస్టు, ఒక జేబులో బ్రష్ అలా పెట్టుకున్న గంట గంటకి దంతావధానం చేస్తూ ఉంటారు, అంటే బ్రష్ చేస్తూ ఉంటారు, అయినా బ్యాడ్ స్మెల్. దీంతో కొన్ని నా అనుభవంలో విడాకులు తీసుకున్న దినాలు కూడా ఉన్నాయి. భర్తకి ఇలా ఉంది, భార్యకి ఇలా ఉంది అని. దీనికి కారణం మనం సరైన దంతావధానం చెయ్యము. రోజుకు రెండు పర్యాయములు, అంటే రెండు సార్లు, ఉదయం ఒకసారి, భోజనం చేసిన తర్వాత ఒకసారి దంతావధానం చేయక తప్పదు. ఆ తర్వాత ఈ వాటర్ ప్రాబ్లం వల్ల పళ్ళపై గార రావడం, పళ్ళల్లో చీము రావడం, బ్యాడ్ స్మెల్ రావడం, ఈ దంతాల చిగుర్లన్నీ ఎర్రగా మారిపోవడం, ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. ఆ మెడిసిన్ ఉన్నంత వరకు, వాడేంత వరకు సమస్య ఉండదు, మళ్ళీ రొటీన్. ఇట్లా ఎంతోమంది వస్తారు నా దగ్గరికి, పళ్ళు జూ అంటున్నాయని, నోటి దుర్వాసనని, పళ్ళ నొప్పులు, కాస్త స్వీట్ తినగానే ఆ రోజు పళ్ళు ఈ దవడ పళ్ళు నొప్పి రావడం, ఏదైనా కొరకలేకపోవడం, మాంసం తినలేకపోవడం, ఇట్లా ఎన్నో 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 సమస్యలతో నా దగ్గరకు వస్తూ ఉంటారు. నా దగ్గర రెండు రకాల, ఒకటి చూర్ణము, రెండవది పటిక. ఈ పటికతో చేసిన పౌడర్, ఇది రెండు వాళ్ళ ముందరే కల్పిస్తుండ, అయ్యా ఈ విధంగా మీరు చేసుకోండి అంటే అని చేసుకోలేరు, బద్దకస్తులు, అన్నీ మేమే చేసేయాల, అదొక అలవాటు, గురుగారు మీ చేతిలో ఇస్తే మంచిది అని. సో ఈ విధంగా ఎన్నో ఎంతో ఎంతో సతమతమైన నా బిడ్డల కోసం అద్భుతమైన కానుగ చూసారా? ఈ కానుగ, దీని కరంజని, కరంజా అని, కానుగని, ఇది లేని ఊరు లేదు. ఒకసారి దుబాయ్కి వెళ్ళాను, అక్కడగానే ఉంది చెట్టు, కానుగ చెట్టు. ఈ చెట్టును చూసి సంతోషపడ్డా, మన భారతదేశంలో చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి కదా అని. ఇవి పూలు, వీటి విలువలు మొత్తం శరీర తత్వము ఔషధాల గని.
ఆ పట్టలో ఒక గుణం, పువ్వులలో ఒక గుణం, కాయ గింజలలో ఒక గుణం, ఆ పై బెరుడులో ఒక గుణం, ఆ చెట్టు వేరు పట్టపై ఒక గుణం, ఈ రసాలలో ఒక గుణం. ఇలా ఈ కానగ చెట్టు ప్రకృతిని చల్లపరచడంలో దీనికి సాటి ఇంకొక చెట్టు లేదు. ఈ చెట్టుకు మించిన ఇంకొక చెట్టు లేదు. ఈ దాదాపు ఒక పది మీటర్ల వరకు చెట్టు అవుతుందండి ఇది. దీని గుణాలు చెప్పుకుంటూ పోతే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తక్కువే. అటువంటి అద్భుతమైన ఈ చెట్టు. ఈ ఆకులను తెంచి నీడ శుభ్రంగా ఎండబెట్టి దంచి వస్త్రఘాళితము చేసి పటికని, ఇది యాభై గ్రాముల పౌడర్ ఉంటే పది గ్రాముల పటిక కలిపి బాగా మర్దన చేసి వీటితో దంతావధానం చేస్తూ ఉంటే రోజుకొక్కసారి వీటితో ఆ సమస్య మీకుండదు. ఒకవేళ ఆ దంతావధానం చేయడానికి వీలు కాని వారు ఈ ఆకులు నాలుగు ఆకులు తుంచి నోట్లో పెట్టుకొని, మొదట కాస్త చేదుగా ఉంటుంది, ఆ తర్వాత చేదు ఉండదు. తినగ తినగ వేప తీయగా నుండురా విశ్వధాభిరామ వినరమేమ అన్నారు. ఏది కూడా మనం మొదలు పెట్టగానే అది మనకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, ఏదన్నా కానీ, మన విద్య కానీ ఆకు కానీ ఏదన్నా కానీ. కాబట్టి ఈ నాలుగు ఆకులు బాగా నమిలి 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 పది నిమిషాలు నమలాల. నమిలి ఆ ఉమ్మ మూసేసి శుభ్రంగా నీళ్లతో పుక్కిలించామా, పది రోజులు చేస్తే పదకొండో రోజు మీకు అస్సలుండదు ఈ నోటి దుర్వాసన మాయం. ఈ ఆకుని ఎండించండి, ఒక అరకిలో ఆకు ఎండించండి, నీడలోని ఎండకెయ్యకూడదు. బాగా ఎండిన తర్వాత దంచండి లేదా మిక్సీకేయండి, జల్లించండి. జల్లించి ఒక యాభై గ్రాముల పౌడర్ పక్కన పెట్టుకొని అందులో ఒక పది గ్రాముల పటికని కలపండి. కలిపి దాన్ని శుభ్రంగా నూరి దానికి డబ్బీలో భద్రపరచుకొని వాటిని మీ పిల్లలకి, పెద్దలకి, పంటి నొప్పి ఉన్న వాళ్ళకి, లేని వారికి, దంతాలు మెరిసేవారికి అలా మెరవాలంటే ఈరోజు కూడా మేము ఇలా చేస్తున్నాం. నేను నేను అలవాటు చేసుకున్నా, నా బిడ్డలు మీకు చెప్తున్నా. ఈ చూర్ణం ఎలా చేయాలా, ఎలా చేస్తే ఏ విధంగా తయారవుతుంది అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా తమ్ముళ్ళు, ఇది మనం ఇందాక చెప్పుకున్న కానుగ కరంజా. ప్రకృతిని చల్లపరచడంలో గొప్ప పాత్ర పోషించే వనమూలిక ఈ కరంజ. ఇది లేని ఊరు లేదు.
బాంబే, కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు పెద్ద పెద్ద సిటీలలో కూడా ఈ చెట్టు రోడ్ల పక్కల అలా దర్శనమిస్తుంది. పార్కుల్లో ఉంటుంది, ఇంటి పెరట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా గొప్ప మూలిక. ఈ చెట్టు కింద పన్నెండు సంవత్సరాలు పన్నుకుంటే లఫ్రసీ కానీ సోరాసిస్ కానీ ఇటువంటి భయంకరమైన రోగాలు ఈ చెట్టు కింద మనం నిద్రపోతే చాలు, ఆ రోగాలన్నీ మటుమాయం. చిరుగాలిని సుడిగాలిని చిత్తు చేసి చిరుగాలిగా మార్చే అద్భుతమైన వన మూలిక ఈ కరంజ. ఇలా ఈ ఆకులన్నీ నీడన ఎండించి దంచి వస్త్రఘాళితము చేస్తే ఇదిగో చూసారా, ఈ విధంగా పౌడర్ తయారవుతుంది. ఈ విధంగా స్వచ్ఛమైన కానగాకుల చూర్ణము. ఈ చూర్ణాన్ని మనం ఏం చేయాలి ఇప్పుడు? ఇది పటిక, ఆలం, పటడి, పటికారము. వీటి గురించి చెప్తా పోతే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తక్కువే. అటువంటి అద్భుతమైన ప్యూర్ యాంటీబయాటిక్ ఇది. వాటర్ లేక ఇంత మొక్క వేసామా, ఒక పది ఇరవై లీటర్ వాటర్, అందులో ఉన్న ఫ్లోరైడ్ మొత్తం లాగేస్తుంది. ఇది చర్మ రోగాలకి ఎంతో అద్భుతమైన పటిక. ఈ పటికని ఇలా కల్వంలో వేసి, అంటే మీ వద్ద కల్వాలు లేకపోవచ్చు, మీరు దీన్ని దీన్ని మిక్సీలో కూడా మీరు పౌడర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ చేసిన పటికలో చూసారా, ఈ చూర్ణం ఇంత వేసుకొని ఈ పట్టిక ఇంత మోత అంటే ఒక చిటికడు ఇలా శుభ్రంగా కలిపి ఇంకా అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించిన దంతమంజన్, దంతాల చూర్ణం, పళ్ళ పొడి రెడీ అయింది. చూశారా, ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన పళ్ళ పొడి, దంతమంజన్, దీనికి సాటే లేదు. ఇందులో పళ్ళని నిగనిగలాడిచ్చే పటిక, ఆ పంటిపైన గారని అలా సుదర్శన చక్రం పెట్టి కోసేసినట్లు ఆ పళ్ళపైన గార వెళ్ళిపోవడం, మీ నోటి దుర్వాసన దూరం కావడం, ఈ పటిక, ఈ కరంజ ఆకు చూర్ణంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
ఇలా తీసుకొని ఈ విధంగా మీరు దంతావధానం చేయక తప్పదు. ఇది ఎప్పుడు చేయాలా? ఉదయం ఒక్కసారి, రాత్రికి ఒక్కసారి. ఇక ఆఫీసులకు వెళ్ళే బుడ్డగాళ్ళు బుడ్డమ్మలు వ్యవధి లేకపోతే మధ్యాహ్నం కానీ ఏదో ఒక టైంలో మీరు ఈ దంతావధానం చేయక తప్పదు. ఇలా చేసిన పౌడర్ని ఒక యాభై గ్రాముల చిన్న డబ్బీలో భద్రపరుచుకొని ఆ అమ్మాయిలు మీ పర్సులో పెట్టుకొని మీకు అవకాశం వచ్చినప్పుడు వీటితో పళ్ళు తోముకొని శుభ్రంగా చేస్తే ఈ రోజుల్లో నవ్వినా మాట్లాడినా పంటికలు చూస్తారు. పళ్ళే మనిషికి ఎంతో ప్రాధాన్యం. ఆ పళ్ళని నిగనిగలాడుతూ నోటి దుర్వాసన దూరం చేస్తూ చక్కటి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ కరంజా ఆకుతో చెప్పిన ఈ రసూల్ గురూజీ చెప్పిన రెమెడీని మీరు పాటించక తప్పదు. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మీ ఫోన్కి నేను సమాధానం చెప్పగలను. జై హింద్.